నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జీవి రెడ్డి గారే లేకపోతే ఈరోజు ప్రజల సొమ్ము ఎలా దుర్వినియోగ పాలైందో, అదే కూడా ఫైబర్ నెట్కి ఇస్తున్న డబ్బుల్ని తెలుసుండేది కాదు. అంటే నిన్నటి వరకు ఏంటి అంటే కేవలం శాంతి సిస్టర్స్ ఎట్లా అవినీతి చేశారు, ఎలా కేసులు పెట్టారు, అసలు వాళ్ళు ఎలా జాబ్కి వచ్చారన్న వాటి మీద చర్చ జరుగుతుంటే, వర్మ గారి ఇన్వాయిస్ పంపించడంతో ఆర్జీవీకి రెండు కోట్ల పదిహేను లక్షలు ఎలా ఇచ్చారు, ఎవరి డబ్బు అదంతా అనేది వెలికి తీశారు. ఏంటి ప్రజల సొమ్ము అంటే ప్రజల నుండి కట్టించుకున్న పన్ను దేనికి వాడతారు, ఈ విధంగా వాడేది ఏం ఏమంటారు?
ఇది ప్రజల సొమ్ము అనేది రాజకీయ పార్టీ నాయకులు ఎవరైనా పంచడానికే దాదాపుగా కృషి చేస్తుంటారు.
అవును,
దానికి సంబంధం లేకుండా చేస్తుంటారు. ఒక ప్రాజెక్ట్ కట్టినా, ఒక ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసినా అవన్నీ ప్రజల సొమ్మే. అయితే ఇక్కడ ఏంటంటే మనకు ఆసక్తికరంగా ఇదే కేసు విషయానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి, గతంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడిని ఫైబర్ నెట్ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఏదో జరిగిపోయింది, అది జరిగిపోయింది, లాస్ట్కి అది ప్రూవ్ కాకపోయినప్పటికీ కొద్ది రోజులు మాత్రం Chandrababu నాయుడిని జైల్లో ఉంచగలిగారు. అయితే ఇప్పుడు అది ఇప్పుడు లేటెస్ట్గా ఎలా వచ్చిందంటే ఫైబర్ ఓట్ నెట్వర్క్ చైర్మన్గా గతంలో గౌతమ్ రెడ్డి వైసీపీకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన వ్యక్తి ఉన్నాడు. అతని హయాంలో అవన్నీ స్కామ్లు జరిగినట్టుగా ఇప్పుడు ఇప్పుడైతే ఎవరైతే బాధ్యతలు చేపట్టారో జీవీ రెడ్డి గారు ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్న క్రమంలో అసలు Chandrababu నాయుడిని ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ విధంగా అసలు ఈ ఈ వ్యూహం ఇదంతా కాదు, యాక్చువల్గా Chandrababu నాయుడు అరెస్ట్కు కారణాలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఒక్కొక్కటి అతను వెలికితీసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో శాంతి సిస్టర్స్ వాళ్ళు వాళ్ళు చేయడం జరిగింది, వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఈ Chandrababu నాయుడు అరెస్ట్ అనేది ఒక చిన్న కూపి ద్వారా వెళ్ళడం జరిగింది. అందులో వెళ్ళిన కొద్దీ ఏమైతుంది, ఒక్కొక్కటిగా బయటపడడం జరిగింది. ఆ గతంలో కేవలం ఫైబర్ నెట్వర్క్కి సంబంధించి పది లక్షల వ్యూస్ ఉండడం, కేవలం నూట ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఉన్న సందర్భం ఏది Chandrababu నాయుడు ప్రభుత్వం గతంలో దిగిపోయే నాటికి పది లక్షల కనెక్షన్స్ ఉండడం, నూట ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఉండడం. అప్పుడు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ సంఖ్యను చూసుకున్నట్టయితే కనెక్షన్స్ పది లక్షల కనెక్షన్స్ కాస్త ఐదు లక్షలకు తగ్గడం, ఎంప్లాయీస్ సంఖ్యను చూసుకున్నట్టయితే పదమూడు వందలకు పెరగడం. అంటే అక్కడ ఎక్కువ కనెక్షన్స్ ఉన్నప్పుడేమో తక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్నారు, కనెక్షన్స్ తగ్గుతున్న కొద్దీ ఎంప్లాయీస్, ఆ ఎంప్లాయీస్ నుంచి ఎక్కడి నుంచి వచ్చారంటే ఇది ఒక్కరికి సంబంధించి కాదు, అక్కడ మళ్ళీ విజయసాయి రెడ్డి. అంటే ప్రభుత్వంలో ఏది జరిగినా ఆ ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డికి ఎంత సంబంధాలు ఉంటున్నాయో విజయసాయి రెడ్డికి కూడా అన్నిట్లలో అలాంటి సంబంధాలే ఉంటాయి. విజయసాయి రెడ్డి రికమెండ్ చేయడం, శాంతి అనేట ఆమె ఆమె ఆఫీసరు, ఆమె వాళ్ళ సిస్టర్స్ను కనీసం అంటే ఏదైనా ఒక మనం ఎంప్లాయ్మెంట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మామూలుగా ప్రైవేట్ సంస్థల్లో కూడా ఒక అపాయింట్మెంట్ లెటర్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు.
ఖచ్చితంగా ఇస్తారు.
అలాంటిది గవర్నమెంట్కి సంబంధించిన ఒక వ్యవహారం, ఒకవేళ వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చినా లేదంటే ఏ విధంగా సర్వీసులకు తీసుకున్నా ఒక లెటర్ మాత్రం ఇస్తారు. ఎలాంటి లెటర్ లేకుండా కేవలం విజయసాయి రెడ్డి వాట్సాప్ మెసేజ్ ఆధారంగా వాళ్ళ సిస్టర్స్కి ఇద్దరికి అక్కడ ఉద్యోగాలు ఇచ్చినట్టు, వాళ్ళతో పాటు చాలామందికి పదమూడు వందల మంది ఉద్యోగాలు అంటే అది మామూలు విషయం కాదు. ఆ ఉద్యోగాలు ఇస్తూ వస్తున్న క్రమంలో ఫైబర్ నెట్వర్క్ ప్రజలకు అందుబాటులో విధంగా ఉండే విధంగా ఉండాలి. అది అక్కడికి అక్కడి నుంచి స్టార్ట్ అయిన గందరగోళం ఎక్కడికి పోయిందంటే చివరికి అది ఒకటి ఎంప్లాయీస్ను పెంచుకోవడం, తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళని, లేకపోతే ఒక వార్త ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి శాలరీస్ ఇచ్చి వాళ్ళని కూడా ఫైబర్ నెట్ కింద నెట్వర్కింగ్గా పనిచేస్తున్నట్టుగానే చూపించారనేది కూడా ఆ వార్తలు. దాంతోపాటుగా ప్రమోషన్, ఫైబర్ నెట్వర్క్ దగ్గర ప్రమోషను ఈ రామ్ గోపాల్ వర్మ కంపెనీకి సంబంధించిన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మా మా ఎలక్షన్స్ ముందు అంటే ఎన్నికల ముందు చేసే రాజకీయ నాయకులు చేసే జిమ్మిక్కులు, ఎన్నికల్లో మళ్ళీ ఎన్నికల్లో గెలవడానికి కొన్ని జిమ్మిక్కులు చేసుకుంటారు. తనకు అనుకూలమైన వ్యక్తులతో సినిమాలు చూపించడం, అనుకూలమైన ఛానళ్లతో ప్రచారం చేయించుకుంటాం, చేసిన వాటి చెప్పుకోవడం, ఇది సర్వసాధారణ విషయమే. అది పెద్ద కొత్త విషయం ఏంటంటే వాళ్ళు చేసిన పనులు చెప్పుకుంటారు, అపోజిషన్ వాళ్ళను బ్లేమ్ చేసే కార్యక్రమాలు మామూలుగా చేసుకుంటారు.
ఓకే.
దానికి సంబంధించి గవర్నమెంట్తో గవర్నమెంట్తో ఒప్పందం రామ్ గోపాల్ వర్మ ఈ ఫైబర్ నెట్వర్క్తో ఒప్పందం చేసుకో చేసుకోవడం జరిగింది. మీకు వ్యూస్ ఆధారంగా యాక్చువల్గా ఒక వ్యూకు వంద రూపాయలు ఇచ్చే విధంగా అదొక ఒప్పందం చేసుకోవడం జరిగింది. కానీ అక్కడ చూసుకుంటే తీరా చూసుకుంటే కేవలం పద్దెనిమిది వందల వ్యూస్ మాత్రమే ఆ వ్యూహం సినిమాకి రావడం జరిగింది. పద్దెనిమిది వందల వ్యూ వ్యూస్ అంటే ఆయనకు చెల్లించాల్సిన మొత్తం లక్ష ఎనభై వేల రూపాయలు చెల్లిస్తే సరిపోద్ది. కానీ రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు, రెండు కోట్ల పైచీలకు రూపాయలని చెల్లించడానికి వీళ్ళు ఒప్పందం కూర్చుకోవడం జరిగింది. అంటే దాదాపుగా పదకొండు ఒక్క వ్యూకు పదకొండు వందలకు పైగా చేసుకోవడానికి ఒప్పందం జరిగింది. ఈ స్కామ్ అంటే వెళ్తున్న కొద్దీ జరిగింది అది ఏంటంటే ఇతను మళ్ళీ రామ్ గోపాల్ వర్మకు ఆల్రెడీ కోటి కోటి చిల్లర ఆల్రెడీ రావడం జరిగింది. మళ్ళీ ఇన్వాయిస్ మరో కోటి రూపాయలకి ఇన్వాయిస్ పెట్టినప్పుడు అసలు ఇదంతా ఏందని జీవీ రెడ్డి బయటకు తీస్తున్నప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వెళ్తున్న క్రమంలో ఇవన్నీ కూడా బయటకు వెళ్తున్నాయి. ప్రజల సొమ్ము అనేది ఈ విధంగా దుర్వినియోగం అయింది అనేది జీవీ రెడ్డి ద్వారా తెలవడం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా దాదాపు ఆరు నెలలు అవుతుంది.
అవును.
కానీ ఇప్పటివరకు దానికి ఎవరిని చైర్మన్ పెట్టలేదు. చైర్మన్ చేపట్టిన బాధ్యతలు చేపట్టిన వెంటనే అంటే చాలామంది చాలా చైర్మన్ బాధ్యతలు చేపట్టినప్పటికీ లోతుగా విశ్లేషణ చేసేవాళ్ళు, లోతుగా ఏం జరిగింది తెలిసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. జీవీ రెడ్డి మొదటి నుంచి కూడా ఒక విశ్లేషణ చేసినా ఏది చేసినా కానీ ఒక లోతుగా పరిశీలించే ఒక ఆయనకు అభిరుచి అది ఉంది. కాబట్టి అంత లోతుగా వెళ్ళడం వల్ల అది బయటకు వచ్చిందని మనం అనుకోవచ్చు.
ఓకే, అంటే జీవీ రెడ్డి గారు రావడం ఈరోజు శుభ పరిణామం అని చెప్పి చెప్పచ్చు.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రజల సొమ్ము ఇంత దుర్వినియోగం అయినప్పుడు ఎవరైతే ఆ స్థానంలో ఉన్నో వాళ్ళు వెలికి తీసి ఆ ప్రజల సొమ్మును బయటికి తీయగలిగితే అది మంచి శుభపరిణామం. ఒక జీవీ రెడ్డి అని కాదు, ఎవరైనా నాయకులు ఇప్పుడు మన మన తెలంగాణలో చూసినట్టయితే కాళేశ్వరంలో ఇన్ని కోట్ల అవినీతి జరిగింది అక్కడ అని అంటే ఇప్పటి వరకు అవి జరుగుతున్న ప్రక్రియలో సాగుతున్నాయి. కానీ ఆ రికవరీ రికవరీ అనేది ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ ఎవరైతే వ్యక్తులు మోసం చేసి తీసుకున్నారో, అవినీతి చేశారో వాళ్ళ నుంచి రికవరీస్ రాలేదు.
అవును.
కనీసం పబ్లిక్ ఏం జరిగిందని తెలిసే ప్రయత్నం వాటిని ఒకవేళ రికవరీ చేస్తే ఎవరి దగ్గర నుంచి రికవరీ చేయాలి? ఒకవేళ రామ్ గోపాల్ వర్మకు ఆల్రెడీ ఇచ్చిన కోటి రూపాయలు ఆయనకి ఇవ్వాల్సిన కేవలం రెండు లక్షలు లక్ష ఎనభై ఐదు మిగతా రికవరీ చేస్తారా, ఎంక్వైరీ ఏ విధంగా చేస్తారా అనేది కూడా ఇప్పుడు ముందున్న ప్రశ్న. దాంతోపాటుగా అసలు Chandrababu నాయుడు గారికి అసలు కేసును అంటించడానికి ఎందుకు ప్రయత్నం జరిగింది, అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు, డైరెక్ట్గా విజయసాయి రెడ్డి చేయించాడా, జగన్మోహన్ రెడ్డి, అంటే ఇవన్నీ కూడా నెక్స్ట్ అంటే ఇంత లాగితేనే ఇంత వచ్చినప్పుడు దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసినప్పుడు మరిన్ని అంశాలు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ ఫైబర్ కేసు అనేది ఏపీ రాజకీయాల్లో ఒక కొంతవరకు అయితే ఇది చర్చనీయాంశంగా అవుతుంది. ఒక రాబో రోజుల్లో ఇది అధికార ప్రతిపక్షాల మధ్య కొంతవరకు ఘర్షణ వాతావరణం కూడా నెలకొనే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
సరే, అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించడం అంత ఈజీనా? అంటే ఇన్నాళ్ళు పాపం చాలా మంది కష్టపడుతూ మాకు ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వలేదని చెప్పేసి ఏడుస్తుంటే ఎందుకు నోటిఫికేషన్లు రిలీజ్ అవ్వట్లేదా అని క్వశ్చన్ మార్క్ ఉండేది. సో మన విజయసాయి రెడ్డి గారు వాట్సాప్లో వాటిల్లో ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఈ రోజు నోటిఫికేషన్స్ రాలేదా మొన్నటి వరకు ఐదేళ్ల ప్రభుత్వంలో?
ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు అంటే మనకు సామెత కూడా ఉంటుంది, వడ్డించేవాడు మనవాడైతే ఏ బంతిలో కూర్చున్నా మనకు వస్తుంది అన్నప్పుడు, ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ లేకుండానే కొన్ని ఉద్యోగాలు ఎట్లుంటాయంటే వాళ్ళ కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చినప్పటికీ దాని సర్వీసు సంవత్సరం రెండేళ్ళలో కాంట్రాక్ట్ రెన్యువల్ చేస్తుంది.
అవును అవును.
కొంతమందికి ఇచ్చినప్పుడు ఏంటంటే మళ్ళీ మేము ఆర్డర్స్ ఇచ్చేంత వరకు ఇది కంటిన్యూ అవుద్దని కొన్ని ఉంటుంది, ఐదేళ్ల కాల పరిమితి అని కొన్ని ఉంటుంది.
అవును.
అంటే వాళ్ళకు నచ్చిన వ్యక్తులని తీసుకున్నప్పుడు అది నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పటికీ వీళ్ళ కంటిన్యూ చేయాలనే ఉద్దేశం ఉన్నప్పుడు ఏంటంటే దానికి ఒక ఐదేళ్ల పీరియడ్ లేకపోతే మళ్ళీ తీసేసే వరకు కొన్నిటి కొన్నిటికి ఏంటంటే సంవత్సరం కాగానే ప్రతి ఈవెన్ దో కాలేజీ లెక్చరర్స్ కూడా ఉంటారు, మామూలుగా జూనియర్ కాలేజీ లెక్చరర్స్ కూడా వాళ్ళు సంవత్సరం కాగానే మళ్ళీ అదే కాలేజీలో పనిచేస్తున్నప్పటికీ వన్ డే గ్యాప్ ఇచ్చి వాళ్ళకి రెన్యువల్ చేయడం జరుగుతుంది.
అవును.
అంటే ఆ వన్ వన్ డే గ్యాప్ ఇస్తే నెక్స్ట్ ఇయర్ ఫ్రెష్ రెన్యువల్.
అవును.
అంటే ఒక జూనియర్ కాలేజీ లెక్చరర్ అంటే ఒక పీజీ చేసిన వ్యక్తి, బీఈడి చేసిన వ్యక్తులు వీళ్ళందరూ ఉంటారు. అంటే వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకే అలాంటిది ఉంటే ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ డిగ్రీ కానీ ఇంటర్ అంటే ఈ స్థాయి వ్యక్తులే ఉంటారు.
అవును. అవును.
అంటే పెద్ద చదువుకోవాల్సిన అవసరం లేదు ఫైబర్ నెట్వర్క్. అలాంటి వ్యక్తులకు మాత్రం ఈజీగా ఉద్యోగాలు వస్తున్నాయి, దానికి రెన్యువల్ కూడా ఉండదు, కంటిన్యూస్గా నడుస్తుంది. అంటే వాళ్ళు అంటే తన అనుకున్న వాళ్ళకు తన మనుషులకు ఏ విధంగా న్యాయం కూడా కాదు, ఏ విధంగా దోచిపెట్టొచ్చు అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు.
Okay, right. Thank you so much sir.
Thank you.